థౌజండ్ ఫిఫ్టీలో ఉంది. చాలా ధమాకా ఆఫర్ లో ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఈ ఐటమ్ మన దగ్గర ఆఫర్ లో ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో five thousand five hundred saree range. Actually మనం ఆఫర్ లో ఇస్తున్నాం మీకు థౌసండ్ ఫిఫ్టీ. థౌసండ్ ఫిఫ్టీలో ఎవ్వరు ఇయ్యలేరు మార్కెట్ లో. హాయ్ అండి, welcome to K B fashion. K B fashion అంటే చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాపు. ఎందుకంటే హోల్సేల్ షాప్ చాలా మార్కెట్ లో తక్కువగా ఉన్నాయి ఇవాళ రేపు. ఎందుకంటే యూట్యూబ్ లో చూపిస్తున్నారు చాలా ఫేక్ యూట్యూబ్స్. ఎందుకంటే వంద రూపాయల చీర, నూట యాభై రూపాయల చీర, నూట ముప్పై రూపాయల చీర అంటారు. అలాంటి సారీస్ ఇక్కడ ఉండవు. ఎందుకంటే మన దగ్గర ఉన్నా కూడా వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఉంది సారీస్. మన షాప్ మాత్రం హోల్సేల్ షాప్ ఉంది. మీకు షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ అడ్రస్. ఎందుకంటే మదీనా సిగ్నల్ నుంచి కొంచెం లోపల రండి. మదీనా సిగ్నల్ నుంచి కొంచెం, ఎందుకంటే చార్మినార్ దారి ఉంది, ఆ దారి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లో లోపల వచ్చిన తర్వాత కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్ కనిపిస్తుంది. ఆ షాప్ లకు రండి. ఆ షాప్ లోకి వచ్చిన తర్వాత మొత్తం వెరైటీ చూపిస్తాం. వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మనకు ఏ ధరలో తక్కువ రేట్లో మంచి మంచి సారీస్ కావాలో ఆ సారీస్ మొత్తం చూపిస్తాను. ఒక్కసారి షాప్ కి విజిట్ చేశారనుకోండి మీకు కూడా, ఎందుకంటే ప్యూర్ హోల్సేల్ ఉంది, మనకు విలేజ్ కస్టమర్ చాలాగా ఉంది. ఎప్పుడెప్పుడు మనకి కేబీ ఫ్యాషన్ కి నేను వస్తాను, ఎప్పుడెప్పుడు ఈ వీడియో చేస్తూ ఉంటాను. ఇక్కడ మొత్తం కొత్త కొత్త వెరైటీస్ ఈ వీడియోలో పెడతానే ఉంటాను. ఎందుకంటే వీడియోలో పెట్టినాక మీరు చూడొచ్చు, మొత్తం కొత్త వెరైటీస్ ఉంటాయి, కొత్త ఐటమ్స్ దొరుకుతాయి, కొత్త కొత్త పెట్టుబడి కానీ ఫ్యాన్సీ కానీ ఏ ఐటమ్ కూడా కావాలి తక్కువ ధరలో తక్కువ ఐటమ్లో చాలా మంచి ఐటమ్స్ చూపిస్తాను. చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఎందుకంటే మనకు వచ్చేది ఇప్పుడు క్రిస్మస్ ఉంది, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉంది. మ్యారేజ్ సీజన్ లో పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఎలాంటి వెరైటీస్ కూడా కావాలి, అలాంటి వెరైటీస్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా. కొంచెం వీడియో చూసుకోండి, ఎందుకంటే తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. మన పట్టు ఉంది, పట్టులో మనకు ఇది మంగళసూత్రం పట్టు అనేది కొత్తగా నడుస్తుంది. ఈ ఐటమ్ చూడండి, బార్డర్ కూడా బాగుంది, పళ్ళు కూడా బాగుంటది, ఐటమ్ కూడా మంచిగా ఉంటది, సాఫ్ట్ గా ఉంటది, చీర మాత్రం సూపర్ గా ఉంటది. ఎందుకంటే నేను ఎక్కువ ఓపెన్ చేయను. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. మీకు కావాలంటే టూ త్రీ ఎన్ని ఎన్ని కావాలనేది తీసుకోండి. ప్రతి కలర్ లో మంచి కలర్స్, టాప్ కలర్స్ వస్తాయి. బట్ట కూడా బాగుంటది. కలర్స్ ఇక్కడ వేస్తున్నా చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది, సూపర్ ప్రైస్, సూపర్ ఐటమ్. ఎందుకంటే మనకు పెట్టుబడిలో కావాలి, తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ ఫైవ్ కలర్స్ చూడొచ్చు, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. మనం ఎవరికైనా పెట్టినా కూడా వాళ్ళు మిమ్మల్ని యాది చేసుకోవాలి, ఎక్కడికైనా తెచ్చినారు సారీస్ అని ఖచ్చితంగా అడగాలి. అలాంటి సారీస్ ఉంది. ఎందుకంటే దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఎయిట్ నైన్టీ ఫైవ్ లో super cloth, only eight ninety five. ఇది నెక్స్ట్ వెరైటీ చూడు, వన్ గ్రామ్ గోల్డ్. చాలా మంది వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అడుగుతారు, చాలా మంచి పట్టు ఉంది. కాపర్ ఈ బార్డర్ కూడా చూడు, అక్కడ పళ్ళు బార్డర్ కానీ అన్ని మంచిగా ఉన్నాయి. ఇక్కడ పళ్ళు చూసుకోవచ్చు మీరు, ఎంత మంచి పళ్ళు ఉంది. పళ్ళు కూడా చాలా సూపర్ ఉంది. కలర్ కూడా ఇది చూడొచ్చు. దీని బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్ వస్తుంది మనకు. కలర్ కాంబినేషన్ సారీ కూడా చాలా హైలైట్ వస్తుంది. ఎందుకంటే మన హోల్సేల్ షాప్ అన్నపాటికి మనం చాలా తక్కువగా ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది మొత్తం సారీ ఉంది. దీన్ని కూడా కలర్ పెట్టి చూపిస్తున్న కలర్ చూడండి ఒకసారి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే మన షాప్ ఒక్కసారి మీరు ఖచ్చితంగా విజిట్ చేశారనుకోండి, మీకు వెరైటీస్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. అన్ని వెరైటీస్ చాలా మంచి వెరైటీస్ ఉంటాయి. ఈ కలర్ చూడొచ్చు మీరు, చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఈ కలర్ చూడండి, ఫైవ్ కలర్స్ ఉంది, ఫైవ్ కలర్స్ షర్ట్ ఉంటది. హోల్సేల్ ప్రైస్ లో, ఎందుకంటే తక్కువ రేట్ లో మంచి ఐటమ్స్ ఉంది మనకు. మీరు మినిమం సేల్ చేసినా దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా అమ్ముకోవచ్చు. ఏ విలేజ్ అయినా కానీ చిన్న విలేజ్ లో ఎక్కడన్నా సేల్ చేసినా fifteen hundred, thirteen hundred, fourteen hundred లోపల మనకి ఈ ఐటమ్ ఈజీగా అవుతుంది. మన దగ్గర మాత్రం చాలా తక్కువలో చాలా మంచి ఐటమ్ ఉంది. Only eight seventy five, eight seventy five లో super class super item. Next variety చూడండి, పైతానీ పట్టు. పైతానీ పట్టులో మొత్తం బనారస్ బూటా ఉంది. పళ్ళు కూడా హైలైట్ ఉంది, ఐటమ్ కూడా చాలా హైలైట్ ఉంది. ఇక్కడ పళ్ళు చూడొచ్చు, పైతానీ పళ్ళు వస్తది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి ఖచ్చితంగా ఈ బార్డర్ వస్తుంది మనకు, పైతానీ బార్డర్. చాలా మంది అడుగుతారు కదా పైతానీలో బూటా కావాలి, అలాంటి ఐటమ్స్ కావాలి, తక్కువ రేట్లో చాలా మంచి కలర్స్, ఐటమ్ కూడా చాలా మంచి ఉంది. సాఫ్ట్ క్లాత్ వస్తుంది, షైనింగ్ ఫుల్ గా ఉంటది. ఎందుకంటే కొంతమంది దీన్ని మహారాష్ట్ర పట్టు కూడా అంటారు. మహారాష్ట్రలో చాలా మంది దీన్ని లైక్ చేస్తారు. చాలా మంచి సూపర్ క్లాత్, కలర్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ కానీ, ఈ రామా గ్రీన్ చూడండి, ఈ రెడ్, ఇది మొత్తం గ్రీన్, ఈ నిమ్మపండు కలరు. ఈ నిమ్మపండు కలర్ కూడా చాలా హైలైట్ కలర్ ఉంది. కలర్ కూడా చూడొచ్చు. దీనిలో మంచి కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే పైతానీ పట్టులో చాలా మార్కెట్ లో ఇప్పుడు తక్కువగా దొరుకుతుంది. మన దగ్గర అవైలబుల్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి, ఐటమ్ కూడా చాలా ఉంటుంది. తక్కువ ప్రైస్ లో మాత్రం మన దగ్గర ఒకసారి మీరు షాప్ వచ్చారనుకోండి, వెరైటీస్ మాత్రం చాలా చూపిస్తాను. చాలా కొత్త కొత్త వెరైటీస్ ఉంది. ఎందుకంటే మన దగ్గర డైలీ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, డైలీ సేల్ అయితేనే ఉంటది. చాలా కస్టమర్, పెళ్లి కస్టమర్ అయితే ఇప్పుడు మనకు చాలా ఉంటది. ఎందుకంటే తక్కువ రేట్లో కొంతమంది అడుగుతారు. ఆ తక్కువ రేట్లో ఈ ఐటమ్ పెడుతున్నా. చిన్న వీడియో ఉంది, ఆ వీడియో ఖచ్చితంగా చూసిన తర్వాత లైక్ చేయొచ్చు. ఎందుకంటే మన నంబర్ ఉంది అక్కడ స్క్రీన్ పైన మన నంబర్ ఉంటది. మీరు ఎక్కడికైనా ఉన్నా కాల్ చేస్తే మా అబ్బాయి వస్తాడు, అక్కడ నుంచి మిమ్మల్ని పికప్ చేసుకుంటాడు ఖచ్చితంగా. మీ మా అబ్బాయి తీసుకొని కూడా షాప్కి వస్తాడు. మీకు మీరు ఫోన్ చేసినా ఎక్కడున్నా మనకు ఫోన్ చేసినా మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకుంటాడు. ఈ కలర్ చూశారు కదా, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు eight nine seventy five. Super colour, super item, soft cloth ఉంది. మీనా పట్టు అంటారు కొంతమంది, పైతానీ పట్టు అంటారు. పైతానీ పట్టు కూడా చాలా బాగుంది. మీనా కూడా వస్తది, పైతానీ కూడా. ఇది మొత్తం పైతానీ ఉంది, ఇందులో మీనా కూడా వస్తది. దానిలో కూడా కలర్స్ ఉంది. నేను జస్ట్ ఒక పైటన్ పెట్టాను, ఆ పైటన్ మాత్రం చూడండి. మీరు షాప్కి వచ్చారంటే ఇందులో మొత్తం మొత్తం దొరుకుతుంది.
దీని price
Nine seventy five.
nine seventy five.
Variety చూడండి, మనకు జార్జెట్ లో జార్జెట్ లో బెన్నీ జార్జెట్ ఉంటది, మళ్ళీ మైసూర్ జార్జెట్ వస్తది, కలకత్తా జార్జెట్ వస్తది, ఢిల్లీ జార్జెట్ వస్తది. ఇది మాత్రం పళ్ళు ఉంది. జస్ట్ ఓపెన్ చేస్తున్న జస్ట్ పళ్ళు చూడండి మీరు, పళ్ళు ఎంత హైలైట్ గా ఉంది దీన్ని.
చాలా సాఫ్ట్ ఉన్నారు బట్
చాలా సాఫ్ట్ గా ఉంటది. కలర్ కాంబినేషన్ కూడా రిచ్ కలర్ కాంబినేషన్ వస్తది. ఇది బ్లౌజ్ వస్తది. సారీ మొత్తం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే మన హోల్సేల్ షాప్ అనే వాటికి మనం ఓపెన్ ఎక్కువ చేయము. కలర్ చూసుకోవచ్చు, దీనిలో కలర్ చూపించమంటే చూపిస్తున్నా.
ఇది మొత్తం సారీ వస్తుంది. ఇది సారీ, ఇది పళ్ళు. దీని కలర్ చూడండి, కలర్ కూడా చాలా హైలైట్ ఉంది దీనిలో కూడా. ఈ కలర్స్
డిజైన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ మంచి ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇవన్నీ డిజైన్ కు సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి, డబల్ డిజైన్ ఏం రాదు మీకు, అన్ని సింగిల్ సింగిల్ వస్తాయి.
డిజైనర్ పీసెస్
అన్ని డిజైనర్ ఉంటాయి. ఎందుకంటే మంచి ఐటమ్ ఉంది, లైట్ వెయిట్ గా ఉంది. ఎవరికైనా లైట్ వెయిట్ లో గిఫ్ట్ ఇవ్వడానికి మనకు చాలా మంచి ఐటమ్, తక్కువ ప్రైస్ లో ఉంది. ఎందుకంటే ఈ దీని ప్రైస్ మీకు రిటైల్ లో కావాలంటే మినిమం టూ థౌసండ్ ఉంటది. మన దగ్గర మాత్రం ఓన్లీ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ప్యూర్ బనారస్, మళ్ళీ సాఫ్ట్ కూడా ఉంటది. ఎందుకంటే Washable, full washable.
వాషబుల్ ఉన్నాయి ఐటమ్ ఇది.
ఇక్కడ బనారస్ బూటా కూడా చూడొచ్చు, బూటా కూడా మొత్తం వీవింగ్ జరీతో వస్తుంది, జరీ వీవింగ్ ఉంది మొత్తం. ఐటమ్ చాలా బాగుంటది, లైట్ వెయిట్ గా సూపర్ బట్ట. ఎందుకంటే ఢిల్లీ జార్జెట్ వేరే, ఈ బనారస్ జార్జెట్ వేరే. ఇది బనారస్ జార్జెట్ ఉంది కానీ సాఫ్ట్ గా చాలా కూల్ గా చాలా మంచి ఐటమ్ ఉంటది, సూపర్ ఐటమ్. ఇది చూడండి, ప్యూర్ పట్టులో సూపర్ క్లాత్ ఉంది, తక్కువ ప్రైస్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. మన దగ్గర ఈ ఐటమ్ బయట మార్కెట్ లో చూశారనుకోండి ఖచ్చితంగా మీకు త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఉంటుంది. మన దగ్గర మాత్రం థౌసండ్ ఫిఫ్టీలో ఉంది. చాలా ధమాకా ఆఫర్ లో ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఎందుకంటే తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది.
ఇంత తక్కువ రేంజ్ ఉంది అన్న ఇది. మార్కెట్ లో త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ లో ఐటమ్ ఉన్నాయి ఇది సేమ్ ఐటమ్.
ఇది చూడండి, కలర్ కూడా ఎంత బాగుంది, ఐటమ్ కూడా ఎంత బాగుంటుంది దీనిలో.
ఆహా క్యా బెస్ట్ ఐటమ్ ఉంది అన్న ఇది.
దీని ప్రైస్ మార్కెట్ లో త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఉంది. మన దగ్గర మాత్రం థౌసండ్ ఫిఫ్టీలో ఉంది, ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ. ఇది పళ్ళు వస్తుంది,
దీనికి బ్లౌజ్ లోపల ఉన్నాయి, బ్లౌజ్ కూడా మంచి ఉన్నాయి అన్న.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కి కూడా బార్డర్ వస్తుంది. ఎందుకంటే నేను మొత్తం సారీ ఓపెన్ చేసి చూపిస్తలేను, మీరు షాప్కి వచ్చారంటే ఖచ్చితంగా దీని షాప్ సారీ మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తాను. కావాలంటే కలర్స్ కూడా ఇక్కడ చూడండి, సారీ ఎంత బాగుంది మీకు. పట్టులో ప్యూర్ పట్టులో చాలా తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకు మ్యారేజ్ లో కట్టుకోవడానికి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి, పెళ్లి పిల్ల కూడా కట్టుకోవడానికి చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్ చూడండి ఎంత సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కలర్స్ పెడుతున్నా, మొత్తం కలర్స్ కూడా బెస్ట్ కలర్స్ ఉన్నాయి.
బెస్ట్ కలర్స్ ఉన్నాయన్న.
అన్ని కలర్స్ కూడా టాప్ కలర్స్ ఉంది.
ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంటే దాని ప్రకారం దాన్ని బట్టి వచ్చినాయి ఇది ఐటమ్స్. బెస్ట్ ఐటమ్, మంచి ఐటమ్ ఉన్నాయన్న.
ఈ కలర్ చూడండి, బెస్ట్ కలర్స్ ఉంది. మీరు షాప్కి వచ్చారనుకోండి, దీనిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా చూపిస్తాను, చాలా వెరైటీస్ ఉన్నాయి, లేదని కాదు. మంచి ఐటమ్ థౌసండ్ ఫిఫ్టీలో ఇలాంటి ప్రైస్ లో మీకు ఎక్కడ మార్కెట్ లో దొరకది. ఒక్కసారి కేబీ ఫ్యాషన్ కి వచ్చారనుకోండి ఖచ్చితంగా వెరైటీస్ ఇవ్వగలుగుతాం మేము. ఎందుకంటే కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ కూడా. ఎందుకంటే పైన వెళ్ళారనుకోండి, నా షాప్ చిన్నగా కాదు, కింద కూడా ఉంది, పైన కూడా ఉంది. పైన మాత్రం ఫోర్ ఫ్లోర్ నుంచి మొత్తం వెరైటీస్ ఉంటుంది, కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. డైలీ ఓపెన్ అయితే ఉంటుంది. చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ పట్టు ప్రతి ఒక్కరికి తెలుసు. వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అంటే ప్యూర్ లో చాలా మంచిగా సాఫ్ట్ గా కూడా వస్తుంది, చాలా ప్యూర్. ఎందుకంటే పెళ్లి పిల్లకి కానీ ఎవరికైనా కానీ ఈ ఐటమ్ మన దగ్గర ఆఫర్ లో ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో five thousand five hundred saree range. Actually మనం ఆఫర్ లో ఇస్తున్నాం మీకు థౌసండ్ ఫిఫ్టీ. థౌసండ్ ఫిఫ్టీలో ఎవ్వరు ఇవ్వలేరు మార్కెట్ లో. ప్యూర్ పట్టులో చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఇక్కడ చూడండి సారీ ఎంత బాగుంది, బార్డర్ కూడా పెద్దగా ఉంది, సూపర్ బార్డర్ ఉంది. నేను సారీ ఇలా ఓపెన్ చేస్తున్నా చూడండి, ఒక్కసారి సారీ కూడా చూసుకోవచ్చు. ఇది మాత్రం పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా చాలా రిచ్ పళ్ళు ఉంది.
బ్లౌజ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బ్లౌజ్ ఉంది, ఫోల్డింగ్ లో బ్లౌజ్ ఉంది. ఎందుకంటే హోల్సేల్ షాప్ అన్నప్పుడు మేము సారీ ఓపెన్ చేస్తలేను. కలర్స్ కూడా చూపిస్తాను, కలర్స్ చూడండి, మొత్తం కలర్స్ కూడా టాప్ కలర్స్ ఉంది. ఆఫర్ లో అనేది ఇలాంటి పట్టు మీకు దొరకదు కూడా. తక్కువ ప్రైస్ లో సూపర్ బట్ట, super cloth, super item.
ఆఫర్లో వన్ గ్రామ్ గోల్డ్ పట్టు ప్యూర్.
ప్యూర్ లో వన్ గ్రామ్ గోల్డ్ పట్టు ఉంది. బయట తీసుకుంటే minimum four thousand five thousand ఉంది. మన దగ్గర మాత్రం ఇది ఆఫర్ లో ఉన్న పాటికి మీకు ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా రిచ్ కలర్ కాంబినేషన్ వస్తాయి. ఇలా చూడొచ్చు, నేను జస్ట్ బార్డర్ ఇది బార్డర్ తో సహా ఓపెన్ చేశాను.
ఇది ఒకసారి ఓపెన్ చేయను, అది అట్లా అది నార్మల్గా ఓపెన్ చేసి
ఇలా చూడండి, మొత్తం కలర్స్ కూడా చాలా బాగుంటాయి, ఐటమ్ కూడా బాగుంటది. ఒకసారి షాప్కి వచ్చారనుకో మొత్తం ఇలా వెరైటీ చూపించేస్తాను. ఎందుకంటే ఈ ఆఫర్ ఎక్కువ రేంజ్ ఎక్కువ రోజులు కూడా లేదు మన దగ్గర. జస్ట్ ఇప్పుడు క్రిస్మస్ వరకు మన దగ్గర ఈ ఆఫర్ ఉంది. క్రిస్మస్ అయిపోయిందంటే మళ్ళీ ఈ ఆఫర్ వెళ్ళిపోతుంది మీకు. ఎందుకంటే మనకు కూడా కంపెనీ అనే ఆఫర్ ఇచ్చిండు, five thousand saree only thousand fifty.
Thousand fifty only. Okay అన్న, సరే.